పౌండరీకం వేద వేదాంగ పారంగతులు, శృతి స్మృతి పురాణాల్లో దిగ్ధంతులైన విద్వాంసులు, వేదాలు ఆపోసనం పట్టిన మహాపండితులు, ఘనాపాటులైన బ్రాహ్మణోత్తముల వేదఘోషతో హోమధూమం పైకెగుస్తుంటే భక్తి పారవశ్యంతో పౌండరిక యజ్ఞం చేస్తారు. పౌండరిక యజ్ఞం ఒక పందిరి వేస్తారు. దాని కింద ఋత్వికులు హోమం వెలుస్తుంటారు. వేదఘోష దిక్కులు పెకటిల్లెట్లు ఆకాశాన్ని అంటుతుంది. హోమధూమం ఆ ప్రదేశాన్నంతా పరమ పవిత్రంగా ఆవిస్తుంటుంది. పౌండరిక యజ్ఞం చేస్తున్నవాడు, ఆయన భార్య మహానిష్టతో భక్తి ప్రపత్తులతో శాస్త్రోక్తంగా ఆ పందిరి మీదెక్కుతారు. పందిరి కప్పుకి మధ్య భాగంలో ఒక రంధ్రం ఉంటుంది. వేద మంత్రాల ఘోషతో యజ్ఞం సాగుతుండగా హోమగుండంలోంచి వచ్చే అగ్ని భగద్గాయమానంగా జాజ్వలిస్తుండగా యావత్ ప్రేక్షకులు ఆ దృశ్యాన్ని నేత్రపర్వంగా తిలకిస్తుండగా ఈ భార్యాభర్తలిద్దరూ భక్తితో, నిష్ఠతో, దీక్షతో, ఉత్సాహంతో సంభోగ కార్యక్రమానికి బహిరంగంగా ఉపక్రమిస్తారు. అందరి ఎదుట వాళ్ళిద్దరూ ఆలుమగల చీకటి ఆటను పగటిపూట ఆ పందిరి మీదనే ఆడతారు. శాస్త్రోక్తంగా వారిద్దరూ సంగమిస్తుండగా పందిరి కన్నం గుండా కిందనున్న హోమాగ్నిలో రేతస్సు పడి ఆహుతి అవుతుంది. దానితో పౌండరిక యజ్ఞం సమాప్తమవుతుంది. ఈ విధంగా స్త్రీ పురుషులు తమ బలాన్ని, రేతస్సును అగ్నిదేవునికి సమర్పిస్తారు. ఎవరైనా పరమ వ్యభిచారి అని పిలవలసి వస్తే వాడు పచ్చి పౌండరికం గాడురా అని అంటారు. ఇది వైదిక పరిభాషకు చెందిన పచ్చి బూతు పదం. ద్రావిడ ఆదిమవాసుల్ని లింగ పూజకు లని శిశ్నదేవులని వైదికార్యులు తమ ఋగ్వేదంలో ఈసడించిన విషయం గురించి గతంలోనే ప్రస్తావించాను. ఆనాడు ఈ పూజ గూర్చి ఎంతగా అసహించుకున్నా ఈ శిశ్న పూజ మాత్రం హిందూ దే హిందూ మతాన్ని చస్తే వదలలేదు. ఆనాడు సింధు ప్రజలు శివుణ్ణి శిశ్న లింగ పూజ చేస్తే అనంతర వచ్చిన బ్రాహ్మణ అధ్వర్యులు అశ్వశిశ్న గుర్రం లింగం పూజ గావించారు. ఇందుకు ఎదురులేని నిదర్శనమే శ్రీరామచంద్రుడి దగ్గర నుండి శుంగవంశపు రాజుల వరకు ఉన్న ప్రాచీన హిందూ చక్రవర్తులంతా అశ్వమేధ యాగం చేశారు. భరతవంశ మూల పురుషుడిగా పరిగణింపబడిన భరతుడు నూట ప నూట ముప్పై మూడు అశ్వమేధ యాగాలు చేశాడు. ఇంతకీ అశ్వమేధ యాగం అంటే ఏమిటి?